మీరు అసలు రాజకీయాలకు పనికిరారు, దళిత ఉద్యమాలకు పనికిరారు, మీకు అసలు అంకిత భావం లేదు. మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ రాజకీయాలని బంద్ చేసి హిమాలయాలకో అడవులకో వెళ్ళి ఉండటం చాలా బెటర్ అంటున్నారు RS ప్రవీణ్ కుమార్.
అవును,
ఏంటి వెళ్ళిపోతారా హిమాలయాలకి అడవులకి?
నేను హిమాలయాల్లోకి పంపిస్తాను ప్రవీణ్ని. హిమాలయాల్లోకి రాజకీయ సన్యాసంలోకి ఆయన్ని పంపించాలనుకుంటున్నా, నేను వెళ్ళను. ఎందుకంటే మీరు రాజ్యంలో పనిచేసుకొని వచ్చారు. మీరు చివరి దశలో మళ్ళా నీ వ్యక్తిగత స్వార్థానికి, నీ సామాజిక రక్షణ కోసం బహుజన ప్రజల్ని నీకు రక్షణ కవచంగా వాడుకోవడానికి నీకున్న థ్రెట్స్కి, నీకున్న భయాలకి, నీకు అనేక మంది శత్రువుల మధ్య భయం భయంగా బతుకుతున్న నీ జీవితానికి రక్షణ కవచంగా బహుజన సమాజ్ పార్టీలోకి చొరబడి దాన్ని రక్షణ కవచంగా చేసుకొని బ్రతకడానికి వచ్చినావు నువ్వు బహుజన సమాజ్ పార్టీలోకి. ఈ పార్టీ ద్వారా నువ్వొక్కడివే ఎమ్మెల్యేనో ఎంపీగానో పోయి ఈ బహుజన సమాజ్ పార్టీ బహుజన సమాజాన్ని రక్షణ కవచంగా వాడుకొని నువ్వు బ్రతకడానికి వచ్చినావు ఈ పార్టీలకి. నీకు సిద్ధాంతం లేదు, ఆలోచన లేదు, ఈ సమాజాన్ని మార్చాలనే ఒక్క ఆలోచన లేదు. అసలు నీలో నుంచి వచ్చే ఏ మాట కూడా నాభి నుంచి ఒక్క మాట రాదు, నీ నుంచి హృదయం నుంచి ఒక్క మాట రాదు. నీదంతా కూడా ఏమంటారు దాన్ని అంటే అప్పటికప్పటికి సృష్టించుకున్నటువంటి ఒక కృత్రిమతత్వమే తప్ప నీది నాభి నుంచి ఒక్క పదం రాదు.